హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను టమాటా బఠానీ కూర చేస్తున్నాను. వంట రాని వారు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి. నేను పావు కిలో పచ్చి బఠానీకి 4 టమాటోస్ మీడియం సైజు తీసుకున్నానండి. ఘాట్లు పెట్టేసి ఇలా మరిగే నీళ్ళల్లో వేస్తే టమాటోది తోలంతా చూడండి ఇలా ఈజీగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత దీన్ని ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళలో వేయడం వల్ల టమాటో లోపల దాకా ఉడకదండి, మీద మాత్రము స్కిన్ లూజ్ అయ్యేదాకా ఉడికించుకుంటే సరిపోద్ది, లోపల చల్లగానే ఉంటుంది. ఇలా ఒకసారి కట్ చేసి వేడిగా ఉందా చల్లగా ఉందా చూసుకొని, వేడిగా ఉంటే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఏమంత ఎక్కువ వేడి లేవండి, మిక్సీ పట్టాను. ఒక బాండీ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఆయిల్లో కాస్త వేగాక 2 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చి బఠానీలు ఒకసారి కడిగేసుకొని ఆయిల్లో వేసి మంచిగా వేయించాలండి. తొందరగా ఉడికిపోతాయి పచ్చి బఠానీలు కాబట్టి. ఇలా ఫ్రై చేసి ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూను ధనియా పౌడరు, స్పూన్నర కారం వేసానండి. ఒక్కసారి వేయించుకోవాలండి. మంట మాత్రము సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే కారం మాడిపోయకూడదు. టమాటో ప్యూరీ వేసుకొని ఒకసారి కలిపి కాసేపు మగ్గించుకోవాలండి. తగినంత ఉప్పు వేసేసి మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆయిల్ మీదకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇదంతా దగ్గర వచ్చి ఆయిల్ పైకి రావాలి, పైకి వస్తుంది ఆయిల్. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు కారము చెక్ చేసుకోవాలండి, కరెక్ట్ ఉందా లేదా. బఠానీలు మెత్తగా ఉడికాయండి. ఉడికిన తర్వాత రెగ్యులర్గా వాడే మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసేసి ఉప్పు టేస్ట్ చేసి చూస్తే కాస్త చప్పగా అనిపిస్తుందండి, కొంచెం ఉప్పు వేస్తాను. 2 మినిట్స్ ఉడికించి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే టమాటా బఠానీ కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.